ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం వికలాంగులు చేయూత పెన్షన్లు వెంటనే పెంచాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర వికలాంగుల హక్కుల పోరాట సమితి జాతీయ core committee vice chairman Ande Rambabu ఆధ్వర్యంలో సైదాబాద్ మండల తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేపట్టారు. నాయకులు డిమాండ్ చేశారు.
అందే రాంబాబు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇచ్చిన మాట ప్రకారం తక్షణమే వికలాంగులకు 6,000, చేయూత పెన్షనర్లు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేత, గీత, బీడీ కార్మికుల పెన్షన్లు 4,000కు పెంచాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఎలక్షన్ల కంటే ముందు పిసిసి అధ్యక్షుడి హోదాలో రేవంత్ రెడ్డి గారు వికలాంగుల పెన్షన్ని 6,000 పెంచుతానని, ఇతర సామాజిక పెన్షన్లు ఎవరికైతే 4,000 రూపాయల పెన్షన్, 2,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నారో వాళ్ళందరికీ కూడా 4,000 రూపాయల పెన్షన్ చేస్తానని, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూర్తి వైకల్యం కలిగిన వాళ్లకు, కండరాల క్షీణత వాళ్ళకి ఏ విధంగానైతే 15,000 రూపాయల పెన్షన్ ఇస్తుందో 15,000 రూపాయల పెన్షన్ తెలంగాణలో ఇస్తానని, వికలాంగుల హక్కుల చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తానని, ఏదైతే గత 14-15 సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టు ఏదైతే ఒకటి కూడా భర్తీ చేయలేదో వికలాంగుల బ్యాక్లాగ్ పోస్టులు మొత్తం భర్తీ చేస్తానని, మహిళలకు ఏ విధంగానైతే ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తున్నారో వికలాంగులకు ఆల్రెడీ తెలంగాణ రాష్ట్రంలో 50% ఉచితం ఉన్నది, మిగతా 50% ఉచిత రవాణా సౌకర్యం కల్పిస్తానని మేనిఫెస్టోలో పెట్టి 20 నెలలు గడుస్తున్నా కూడా మాకు ఇచ్చినటువంటి హామీల మీద కనీసం అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఇస్తానని మాట్లాడట్లేదు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, మన ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ కూడా వికలాంగుల పెన్షన్ ఇతర డిమాండ్ల గురించి కనీసం మాట్లాడకపోవడాన్ని నిరసిస్తూ గౌరవనీయులు వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మహాజన సోషలిస్ట్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఈ పోరాటం జరుగుతూ ఉన్నది. మొన్నటికి మొన్న 8వ తారీఖు నాడు తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లా కలెక్టరేట్లకు కూడా మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మేము ఇచ్చినటువంటి వినతి పత్రం జూలై 1వ తారీఖు నాడు వికలాంగుల సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరు లక్ష్మణ్ గారికి కూడా వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మేము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని రేవంత్ రెడ్డి గారిని వికలాంగుల హక్కుల పోరాట సమితి పక్షాన, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి పక్షాన ఒక్కడే హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు జరిగే కేబినెట్ సమావేశంలో గాక, మధ్యాహ్నం 3 గంటలకు జరిగే కేబినెట్ సమావేశంలో గాక వికలాంగుల పెన్షను, ఇతర పెన్షన్లు పెంచుతానని మాకు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వాలి. లేని ఎడల పంచాయతీ ఎలక్షన్లకు పోబోతా ఉన్నారు. పంచాయతీ ఎలక్షన్లలో రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టడానికి వికలాంగులు, వృద్ధులు అందరు సామాజిక పెన్షన్దారులందరూ కూడా ఏకమవుతా ఉన్నాం. మీ యొక్క కాంగ్రెస్ పార్టీ ఓడిపోకముందే వికలాంగులు ఇతర పెన్షన్లు పెంచాలి. లేని ఎడల నవంబర్లో జరిగే